హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ వచ్చేసరికి బ్యాంగిల్స్ అండి, మైక్రో గోల్డ్ ఉంటాయి బ్యాంగిల్స్. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు వాట్సాప్లో సెండ్ చేస్తారో వాళ్ళకి గివ్ అనేది ఉంటుందండి. ఇన్స్టాలో కూడా మన పేజీని ఫాలో అయ్యి ఇన్స్టాను కూడా లైక్ చేసి వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి కూడా గివ్ అవే ఉంటుందండి. ఇన్స్టాలో కూడా ఫొటోస్ అన్ని వీడియోస్ పెడుతున్నాము. ఎవరైతే బై చేస్తారో వాళ్ళకు కూడా గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుంది. ప్రత్యేకంగా వీడియో అయితే చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు వీడియో వచ్చేసరికి పెండెంట్స్ అను బ్యాంగిల్స్ ఉన్నాయండి. టూ సెట్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి. మాంటికాస్ కూడా ఉన్నాయండి. ఒక టూ మోడల్స్ ఉన్నాయి, చూద్దాము. మాంటికాస్ చూడండి, ఇట్లా సింపుల్గా ఉంటుంది. నెక్ తల మీద పెట్టుకోవడానికి పాపడి బిళ్ళ, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బాగుంటుందండి. సీజెడ్ కాంబినేషన్లో ఉంటుంది. లీఫ్ డిజైన్ అనేది ఉంటుందండి. ఇట్లాగా ముత్యాలు అనేవి వస్తాయి. త్రీ ముత్యమ్స్ అనేవి వస్తాయండి. కోర మంచి ట్రెడిషనల్ గల మాంటికా అండి. మధ్యలో వచ్చేసరికి బాదం ప్యాటర్న్లో ఉంటుంది. రూబీ స్టోన్ అనేది గ్రీన్ స్టోను, సీజెడ్ స్టోన్స్ అయితే వస్తాయి. చాలా బాగుంటుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. దీంట్లో వచ్చేసరికి ఇంకొక మోడల్ ఉందండి. ఇది వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి డిస్ప్లే ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. మధ్యలో సర్కిల్లో వచ్చేసరికి ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. బాదం ప్యాటర్న్లో రూబీ స్టోన్ అనేది ఉంటుందండి. వైట్ బాల్స్ అనేవి వస్తాయి. చూడండి ఎంత బాగుందో, చాలా క్యూట్గా ఉంటుంది. చిన్నపిల్లలకైనా చాలా బాగుంటుందండి. వైట్ గ్రీను రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇదొక మోడలు, ఇదొక మోడల్ అండి. టూ మోడల్సే ఉన్నాయి. ఏది కావాలంటే అది టిక్ మార్క్ పెట్టండి. సీజెడ్ కాంబినేషన్లో ఉంది. వచ్చేయన్నీ పండగలే కాబట్టి చాలా బాగుంటుందండి. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, లక్ష్మీ అమ్మవారి డాలర్ అయితే వస్తుంది. చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో. వైట్ బాల్స్ వస్తాయి. బాదం ప్యాటర్న్లో green, ruby combination, white combination అనేది ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా లక్ష్మీ అమ్మవారు ప్రతిమ అనేది ఉంటుంది. ఇట్లా కూర్చున్నట్టుగా ఉంటుంది. మీ దగ్గర ఏమైనా చైన్స్ ఉన్నా కానీ, లేదంటే ఏమన్నా పూసల దండలు ఉన్నా కానీ వాటికి పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. ప్రైస్ కూడా వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, గ్రీన్ అండ్ రూబీ కాంబినేషన్లో ఉంటుంది. ఇందాక చూపించాను కదా, సేమ్ యాస్టీజ్ అలానే ఉంటుంది పెండెంట్ అనేది. ఒకటి వచ్చేసరికి ఇట్లాగా ముత్యాలు అనేవి ఉంటాయి, ఒకటి వచ్చేసరికి ఇట్లాగా రూబీ గ్రీన్ కాంబినేషన్లో బీడ్స్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. మైక్రో గోల్డ్ పాలిష్లో ఉంటుంది. గోల్డ్ గోల్డ్ లాగే ఉంటుందండి సేమ్. మీ దగ్గర ఏమైనా దండలు ఉన్నా కానీ, బీడ్స్ దండలు ఉన్నా కానీ పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. వచ్చే అన్ని పండగలే కాబట్టి శ్రావణ మాసానికి చాలా బాగుంటుందండి. స్టాక్ అయితే లిమిటెడ్గానే ఉందండి, త్వరగా బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా గోల్డ్ మీద రూబీ కాంబినేషన్ అనేది ఉంటుందండి. గ్రీను రూబీ వైట్ కాంబినేషన్లో ఉంటాయి. స్టోన్స్ అయితే వస్తాయి. ఇట్లా గోల్డ్ మువ్వలు అయితే వస్తాయి. మధ్యలో ఇట్లా లక్ష్మీ అమ్మవారు ఇట్లాగా రిమూవ్ అవుతూ ఉంటుందండి. మీ చ మీ దగ్గర ఏమైనా చైన్స్ ఉంటే పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. గోల్డ్ పెండెంట్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ మూవ్ అయితే ఉంటుంది. ఇట్లా ఏ చైన్స్కైనా పేరప్ చేసుకోవచ్చండి. ఇదైతే రూబీ విత్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. ఏది కావాలంటే అదండి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ త్రీ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చూడండి ఎమరాల్డ్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్నాయి బీడ్స్ అయితే. ఇట్లా పికాక్ డిజైన్ అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్ ఉంటుంది. టెంపుల్ డిజైన్ అయితే ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. చైన్స్ మీదకి మైక్రో గోల్డ్ పాలిష్లో అయితే ఉంటుంది. త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చూడండి ఎంత క్యూట్గా ఉందో. రూబీ విత్ వైట్ గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంది. కింద వచ్చేసరికి వైట్ ముత్యాలు అయితే వస్తాయండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చండి. ఏ చైన్కైనా ఇట్లాగా ఇట్లా తగిలించుకోవచ్చు. తగిలించుకొని మళ్ళీ తీసి వేరే చైన్కైనా పేరప్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది, క్యూట్గా ఉంది చైన్ డాలర్ అయితే. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ టూ ఫిఫ్టీ అండి. టూ ఫిఫ్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. టూ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారు. కాడా బ్యాంగిల్స్ అండి. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా టూ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. గోల్డ్ గోల్డ్ లుక్లు అయితే ఉంటాయండి. చక్కగా పేరప్ చేసుకొని వేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. సింగిల్ హ్యాండ్ హ్యాండ్కి వేసుకోవచ్చు, లేదా ఇట్లాగా ఒక హ్యాండిల్ ఒక హ్యాండ్కి వేసుకునైనా వాచి పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది. మైక్రో గోల్డ్ పాలిష్లో అయితే ఉంటాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి.
ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇందాక రూబీ కాంబినేషన్ చూపించాను కదా, ఇది వైట్ రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. టూ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంటుంది. వైట్ రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. బ్యాంగిల్స్ వచ్చేసరికి ఫోర్ బ్యాంగిల్స్ ఉంటాయి. సెట్కి వచ్చేసరికి ఇట్లా టూ టూ వేర్ చేసుకొని అయినా టూ బ్యాంగిల్స్ వేసుకోవచ్చు, మట్టి గాజులు అయినా వేసుకోవచ్చు అండి. పార్టీ వేర్గా చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.